నారా లోకేష్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకెళ్తుంది అని టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కొత్తపల్లి కోటేశ్వరరావు అన్నారు. ఫిరంగిపురంలోని టీడీపీ కార్యాలయంలో గురువారం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి కోటేశ్వరరావు కేకు కత్తిరించి లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిర్మల్ హృదయ అనాథాశ్రమంలో చిన్నారులకు, వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పసల థామస్, యనమాల ప్రకాష్, బాలజోజీ, అప్పారావు, వీరారెడ్డి, పలు గ్రామాల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
యువ నాయకుడు నారా లోకేష్ గారి 42వ పుట్టినరోజు సందర్భంగా మన ఫిరంగిపురం పట్టణంలో మండల పార్టీ ఆఫీసులో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నమస్కారం. మరి ఎంతో కష్టకాలంలో పార్టీ కానీ రాష్ట్రంలో ప్రజలు కానీ ఉన్న సందర్భంలో మీ అందరికీ నేను ఉన్నాను, మీ అండగా నేను నిలబడతాను అని చెప్పి యువగళం పాదయాత్రతోటి మరి రాష్ట్రం నలుమూలలా తిరిగి మరి కార్యకర్తల్ని, మరి బాధపడుతున్న ప్రజల్ని ఓదార్చుతూ తనదైన శైలిలో మరి తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీతోటి 164 సీట్లతోటి గెలిచే విధంగా పార్టీని తీర్చిదిద్దిన మన లోకేష్ గారు.
నమస్కారం అండి. ఈరోజు నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా ఫిరంగిపురం మండలంలో ఫిరంగిపురం పార్టీ ఆఫీసులో కూడా మరి లోకేష్ గారు 42వ జయంతి కేక్ని కట్ చేయడం జరిగింది. కొత్తపల్లి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో మరి మండల పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గారు సారథ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మన కుటుంబ సభ్యులు మండల స్థాయి నుంచి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కూడా ముఖ్యంగా ధన్యవాదాలు. మరి లోకేష్ గారు విద్యాశాఖ కానీ IT కానీ మరి యువ నాయకుడిగా మరి ఈ రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి తన వంతు కృషి చేస్తూ పార్టీని, పార్టీలో ఉన్న విధానాన్ని, పెద్దలను కూడా ఎంతో గౌరవిస్తూ ఆయన ఈ కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా చురుగ్గా పాల్గొని ఈ యొక్క రాష్ట్రం ముందుకు నడవడానికి ఆయనంతు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి లోకేష్ గారికి కూడా ముఖ్యంగా పుట్టినరోజు సందర్భంగా ధన్యవాదాలు చేస్తూ, అట్లాగే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎంతో సుసక్షంగా పరిపాలన చేస్తున్నాడు. ఈ పాలనలో ప్రజలందరూ కూడా చాలా
మాట్లాడతా అన్న
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఈరోజు నారా లోకేష్ గారి 42వ జన్మదిన శుభాకాంక్షలు మన ఫిరంగిపురం మండలం తెలుగుదేశం పార్టీ తరఫున వారికి తెలియజేస్తూ మీ అందరికీ నేను ఒక విషయం గుర్తు చేస్తాను. నారా లోకేష్ గారు
రమేష్.
ఏయ్, ఆగండి, ఆగండి.
ఒక నాయకుడిగా ఎలా తన యొక్క శక్తిని నిరూపించుకున్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు నారా లోకేష్ ని వాళ్ళు వ్యక్తిగతంగా హననం చేస్తూ, వాళ్ళ క్యారెక్టర్స్ ని డౌన్ చేస్తూ, మానసికంగా ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ, యువగళంలో ఎన్నో అడ్డంకులు సృష్టించినప్పటికీ, ఒక రకంగా చెప్పాలి అంటే నారా లోకేష్ మనకి మూడో తరం నాయకుడు. అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారి తర్వాత ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తి తన యొక్క శక్తి.